అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కోర్టుల్లో అనేక రకాల కేసులు అయితే వస్తూ ఉంటాయి. అందులో కొన్ని కేసులకి సంబంధించిన తీర్పులు మనకు ఉపయోగపడే ఉంటాయి, లేదంటే కనుక కాస్త నాలెడ్జ్ పెంచేవైనా కూడా ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. అలాంటి కోర్టు కేసుల్లో మరొక కేసుకి సంబంధించి హైకోర్టు అయితే తీర్పిచ్చింది. కోడలికి అత్త ఇంటిపై హక్కు ఉంటుందా ఉండదా, అంటే మామగారి ఇల్లు ఏదైతే ఉంటుందో హక్కు ఉంటుందా ఉండదా, ఏ సందర్భాల్లో ఉంటుందని సంబంధించి కోర్టు తీర్పిచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పెళ్ళై అత్తారింటికి వచ్చిన కోడలు ఏ ఇంట్లో అయితే కాపురం చేస్తుందో అందులో ఆమెకు నివసించే హక్కు ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు తేల్చి చెప్పింది. కుమారుడితో తమకు సంబంధం లేదని తల్లిదండ్రులు చెప్పినా కూడా అతడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టినా కోడల్ని మాత్రం ఇంట్లోంచి బయటకు పంపించడం కుదరదని పేర్కొంటూ అత్తామామలు వేసిన ఓ పిటిషన్ను కొట్టివేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, రెండు వేల పదిలో పిటిషనర్ల యొక్క కుమారుడితో, అంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ కుమారుడితో ఓ మహిళకు వివాహం జరిగింది. అయితే పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వచ్చిన ఆమె అత్తమామలతో కలిసి ఉంటూనే భర్తతో కాపురం చేసింది. కానీ రెండు వేల పదకొండులో భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తాయి. ఈ క్రమంలోనే వీరిద్దరూ ఒకరిపై ఒకరు కోర్టులో కేసులు పెట్టుకున్నారు. ముఖ్యంగా ఒకరు సివిల్ కేసు పెడితే మరొకరు క్రిమినల్ కేసు వేశారు. ఆ తర్వాత కుమారుడితో తమకు సంబంధం లేదని తల్లిదండ్రులు తేల్చి చెప్పారు. ఈ మేరకు పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. అంతటితో ఆగకుండా అతన్ని ఇంట్లోంచి పంపించి వేశారు. కోడల్ని కూడా వెళ్ళిపోవాలని గొడవ పెట్టారు. కానీ ఆమె మాత్రం వెనక్కి తగ్గలేదు. తాను ఆ ఇంట్లోంచి అసలే బయటకు కదలనని వివరించింది. కానీ అత్తమామలు మాత్రం తాము సొంతంగా సంపాదించిన ఆస్తి అని పేర్కొన్నారు. కాబట్టి అది గృహహింస చట్టంలోని ఉమ్మడి నివాసం నిర్వచనం కిందకు రాదని, ఆ ఇల్లు తమకు మాత్రమే సొంతమని చెప్పారు. కోడల్ని తమ ఇంట్లోంచి ఎలాగైనా బయటికి పంపించమని కోరుతూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే అక్కడ విచారణ జరిపిన న్యాయస్థానం వారికి షాక్ ఇచ్చింది. కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయినా మీరే వద్దనుకొని అతన్ని పంపించి వేసినా కోడలు కాపురం చేసిన ఇంటిపై ఆమెకు సర్వ హక్కులు ఉంటాయని స్పష్టం చేసింది కోర్టు. అత్తమామలు చేసిన వ్యాఖ్యలను పూర్తిగా తప్పుపడుతూ వారు వేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. భర్తతో గొడవలు జరుగుతున్న క్రమంలో మహిళకు ఆశ్రయం కల్పించకుండా ఆమెను రోడ్డుపైన పడేయడం మానవతా దృక్పథానికి విరుద్ధమని అభిప్రాయపడింది. ఆస్తికి అత్తమామలే యజమానులైనప్పటికీ కోడలిపై ఎలాంటి గృహహింస జరగకుండా చూసుకునే బాధ్యత కూడా వారిపైనే ఉంటుందని న్యాయస్థానం అయితే గుర్తు చేసింది. ఈ తీర్పు మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.